అయినటువంటి దేవుని సంఘము, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నా. ఈ యొక్క సమయంలో ఈ యొక్క యూట్యూబ్ చూస్తున్నటువంటి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుణ్ణి మహింపరచాలని మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ యొక్క సమయంలో మీరు వాక్యం వినాలి, అంతేకాదు తద్వారా మేలు పొందాలని నా యొక్క ఆలోచన. మరి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి గమనించండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని మనం కొన్ని నిమిషాలు చదువుకుందాం, చూసుకుందాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయంలో మొదటి వచనం మనం ధ్యానం చేసుకుందాం. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ ననుగ్రహించెనో చూడుడి. ఫుట్ నోట్లో రాయబడి ఉంది, నిలిచియుండుడి. క్షమించాలి, మనకెట్టి ప్రేమ చూపెనో అనేటటువంటి మాట అక్కడ కనబడుతూ ఉంది. మనకు ఎట్టి ప్రేమ చూపెనో ఆ ప్రేమను అనుసరించి మనం నడవాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. కావున ప్రియమైనటువంటి వారలారా, మళ్ళీ చూద్దాం. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు. ఏది ఎరగలేదు అంటే లోకము దేవుడిని ఎరగలేదంటే గుర్తించలేదు, తెలియదు లోకానికి. అర్థమైందా? కనుక ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు కొన్ని నిమిషాలే, ఎక్కువ కాదు. మనము దేవుని పిల్లలమని మనకి ఎంత తెలుసో లోకానికి కూడా అంతగా తెలియాలి. నీ పొరుగు వారికో నీ ఎదురింటి వారికో తెలియడం గొప్పతనము కాదు. లోకం అంతటికీ తెలియాలి, లోకానికి తెలియాలి. లోకమునకు ఆయన క్రీస్తు అయి ఉన్నాడు, ఆ క్రీస్తే అందరికీ ప్రభు అయి ఉన్నాడు అన్న విషయాన్ని వారు గుర్తించాలి. రెండో విషయం ఏంటంటే, మొదటి యోహాను సువార్తలో 3వ అధ్యాయంలో ఆయా 16వ వచనంలో మాట చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించనే. ఈ విషయాన్ని లోకము కూడా గుర్తించాలి. లోకాన్ని దేవుడు ఎంత ప్రేమించాడో లోకము కూడా దేవుణ్ణి అంతగా ప్రేమించాలి. ఆ లోకము దేవుణ్ణి ప్రేమిస్తేనే గాని దేవుని పిల్లలమైనటువంటి మనలను అనగా మిమ్మును లోకము గుర్తించదు. అందుకే వాళ్ళు ఏం పేరు పెట్టారంటే క్రైస్తవులు అంటున్నారే తప్ప, వీళ్ళు క్రిస్టియన్ మతస్థులు అంటున్నారే తప్ప యేసునకు లేక దేవునికి పిల్లలని, వీరు క్రీస్తు వారని లోకము అనడం లేదు. అది గొప్పతనం. ఎందుకు? దేవుణ్ణి లోకము గుర్తించలేదు. అలాగే నువ్వు క్రీస్తునకు లేక దేవునికి పిల్లడవు పిల్లవు అనే సంగతి వాళ్ళు గుర్తించలేదు కనుక దేవుడు ఇస్తున్న ప్రేమను నువ్వు ఎలా పొందుకుంటున్నావో ఆ ప్రేమను వారు పొందుకోలేకపోతున్నారు. ప్రియ దేవుని సంగమా, అయితే వాళ్ళు ఎందుకు పొందుకోలేకపోతున్నారు, వారు ఎందుకు గుర్తించలేకపోతున్నారంటే, నువ్వు లోకానికి క్రీస్తు వలె మాదిరి కలిగి ఉండాలి. నువ్వు ఉండగలుగుతూ ఉన్నావా? క్రీస్తు లోకానికి మాదిరి అయి ఉన్నాడు. ఆయన మాదిరిని ఉంచి వెళ్ళాడు. ఆ మాదిరిగా నువ్వు కూడా ఉండగలగాలి. అంటే ఏంటి? లోకంలో నువ్వు కలిసిపోయినా, లోకంలో ఉన్నా అది వేరే లెక్క, కానీ లోకముతో కలిసిపోకూడదు. లోకం ఎలాగుంది? అనేకమైనటువంటి అపవిత్ర ఆత్మలతో నిండిపోయి ఉన్నది, అపవిత్రమైనటువంటి పెదవులతో నిండిపోయి ఉన్నది, అపవిత్రమైన చేష్టలతో నిండిపోయి ఉన్నది. కానీ దేవుని యొక్క సంతతి అలా కలిసిపోవడానికి వీలు లేదు, అలా నిండిపోవడానికి వీలు లేదు. ఇప్పుడు చాలామంది అలాగనే జీవిస్తూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని సంగమా, నువ్వు లోకంలో దేవుని ప్రేమను పొందుకున్న నీవు ఆయన ఎలాంటి ప్రేమ చూపించాడో అలాంటి ప్రేమ లోకం మీద నువ్వు కూడా చూపించాలి. లోకంలో చూపించగలాలి, లోకంలో ఉన్నవారికి చూపించగలగాలి. నీవు ఆ ప్రేమను చూపినప్పుడు వారు ఏం చేస్తారంటే నిన్ను గుర్తుపడతారు. కానీ అది లోకానికి ఏమై ఉన్నది? ఒక హేతువై ఉన్నది. ఒక హేతువై ఉన్నది అంటే ఒక శాపమై ఉన్నది, లేదా ఒక పాపమై ఉన్నది. ఏది? నీ యొక్క జీవితం. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను నువ్వు లోకాన్ని చూపించాలంటే నీలో ఉన్న పాపం ముందు కడగబడాలి. నీలో ఉన్న పాపం కడగబడకపోతే నువ్వు లోకానికి నీ ప్రేమను అంటే దేవుని ప్రేమను నువ్వు చూపించలేవు. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, నువ్వు లోకాన్ని ప్రేమించాలంటే ముందు దేవుని ప్రేమను పొందుకున్న నీవు పాపంలో ఉండకూడదు. పాపంలో నువ్వు లేనప్పుడే లోకాన్ని నువ్వు ప్రేమించగలవు. అంటే లోకం అంటే ఏంటి? లోకంలో ఉన్న జనాంగమే నీ జనాంగం, ఆ లోకమే జనాంగము, జనాంగమే లోకం. వారిని నువ్వు ప్రేమించాలి. అప్పుడు వారు నిన్ను గుర్తిస్తారు. ఆహా, దేవుని బిడ్డలంటే ఇలా ఉంటారా, దేవుని సంతతి అయితే ఇలా ఉంటారా అని వాళ్ళు గుర్తించగలుగుతారు. జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ దేవుని సంగమా. ఇక మూడవ మాటగా ఏం చెప్తున్నాడంటే, ఏలయనగా అది ఆయనను గుర్తించలేదు. ఎవరిని గుర్తించలేదు? యేసుని లోకము గుర్తించలేదు. అంటే లోకంలో ఉన్నవారు యేసుని అంటే జీవము గల దేవుడిని గుర్తించలేదు. ఆ లోకమే జీవము గల దేవుణ్ణి గుర్తించితే ఈ రోజున నిన్ను కూడా వాళ్ళు గుర్తిస్తారు. కానీ నీలో ఉన్న ప్రేమ ద్వారా అది జరుగుతుంది. నీలో ఉన్న ప్రేమ వారికి చూపించగలిగితే, నీలో ఉన్న లోకంలో చూపిస్తే, నీలో ఉన్న ప్రేమను లోకంలో ప్రకటిస్తే, నీలో ఉన్నటువంటి ఆ దేవుని ప్రేమను లోకంని ప్రేమించట ద్వారా నువ్వు చూపించగలిగితే ఆ లోకము నిన్ను ప్రేమిస్తుంది. నీ ప్రేమను పొందుకుంటుంది కనుక నిన్ను ప్రేమిస్తుంది, దేవుణ్ణి కూడా గుర్తిస్తుంది. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని గమనించాలి నీవు. అంతేగాని నువ్వేదో ఆషామాషిగా తీసుకోవటానికి వీలు లేదు. రెండో మాట చూడండి ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. నేను దేవుని పిల్లను, దేవుని కుమారుడను, దేవుని కుమార్తెను అని నువ్వు గుర్తించాలి. గుర్తించకపోతే పనికిరాదు. కనుక మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ మనం ఏమవుతామో మనకు తెలియజేయబడలేదు. కానీ ఎదురు చూడాలి, నిరీక్షించాలి. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. ఆయనను పోలి ఉండాలి అనే సంకల్పం మనలో ఏమైతే ఉందో, ఎప్పుడైతే ఉందో, మనం కూడా ఏమవుతామంటే ఆయన వచ్చినప్పుడు ఆయనను ఖచ్చితంగా నేను చూస్తానని దాహము కలిగి తృష్ణగొని నువ్వు ఉండాలి. అంతేగాని ఆయన ఎప్పుడో వస్తాడులే, ఆయన వస్తే ముందే రాకపోతే ముందలే, ఆయన వచ్చినప్పుడు నేను చూడగలనేటి, ఆయన ఎప్పుడో వస్తాడు, అప్పటి వరకు నేను బ్రతుకుంటానేటి. శరీరము బ్రతికుండకపోవచ్చు కానీ నీ ఆత్మ బ్రతికే ఉంటుంది. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. కనుక ప్రియమైనటువంటి వారలారా, లోకము నిన్ను గుర్తించేలా దేవుని రాజ్యము నువ్వు ప్రతిష్ఠించి ముందుకు కొనసాగాలి. అంతేగాని ఏదో ఆషామాషిగా నువ్వు ముందుకు వెళ్తే ప్రయోజనం లేదు. కనుక ఇక్కడ చెప్పబడినటువంటి రీతిగా నువ్వు దేవుని పిల్లలని, అంటే మీరందరూ దేవుని పిల్లలని ముందు మీరు ఎరగాలి. ఎలాగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక, ఆ ప్రేమ నీలో ఉంది కనుక ఆ ప్రేమను నువ్వు వెల్లడి చేయాలి. ఆ నీవు పొందుకున్న ఆ దేవుని ప్రేమను అనేకులకు నువ్వు వెల్లడి చేయాలి. ఎలా? వారిని నువ్వు ప్రేమించాలి, అప్పుడు వారు నిన్ను ప్రేమిస్తారు. ఆ ప్రేమలో ఉంది గొప్పతనం. చీటికి మాటికి ఈసానికి ఇరుగుపడవు అంటారు కదా, ఆ విధంగా మనం ఉండకూడదండి. ఆ విధంగా ఉంటే ఏమవుతుందంటే దేవుని ప్రేమను నువ్వు చూపించలేవు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి.
ఎప్పుడైతే దేవుని ప్రేమను నువ్వు కనపరిచావో, దేవునిలో జీవించడమే గొప్పతనంగా దేవుని ప్రేమను నువ్వు కనిపించాలి, కనపరచాలి. అప్పుడే నువ్వు నిజమైన దేవుని బిడ్డవని వారు అంగీకరిస్తారు. దేవుని బిడ్డలు ఇలా ఉంటారా అని గుర్తిస్తారు. వీరు క్రీస్తు వారు అని గుర్తిస్తారు. అంతేగాని వీళ్ళు క్రైస్తవులు, క్రిస్టియన్ మతస్థులు అని ఎవ్వరూ అనరు. ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మీ హృదయాంతరాలలో ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.